మేషలగ్నమైన మేషరాశి అయినా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్ దగ్గర కానీ మీరు వాళ్ళ పేరు మేషరాశి అయ్యింది, లగ్నం మేష మేషలగ్నం అయ్యింది, వాళ్ళు సౌత్లో ఉంటున్నారు, వెస్ట్లో ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. డబ్బులు ఎప్పుడు కానీ ఇంట్లో సేవింగ్స్ ఉండవు, వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంటది. ఎంత కష్టపడ్డా సరే కానీ గుర్తింపు రాదు. ఇంట్లో ఎప్పటికీ ఇంట్లోకి రాగానే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ అయిపోవటం, ఇంట్లో చిరాకు పరాకు చేసుకొని ఆర్గ్యుమెంట్, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ పెద్ద గొడవల దాకా వెళ్ళిపోవటము, అన్నదమ్ములలో సఖ్యత లేకపోవటము, ఇవన్నీ కూడా మీరు వెస్ట్ సౌత్లో తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది వాస్తు ప్రకారంగా. థర్డ్ వచ్చేసి న్యూమరాలజికల్ నెంబర్స్. ఇప్పుడు నీకు మేషలగ్నమైన మేషరాశి అయినా నీకు ఒకవేళ మేషరాశి వారికి ఏంటంటే వాళ్ళ నేమ్ నెంబర్లో టోటల్గా ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఫోర్ సెవెన్ ఎయిట్ లేదా మేషలగ మేషరాశి వారికి టూ ఈవెన్ టూ నెంబర్ వచ్చినా కానీ వాళ్ళ లైఫ్లో గ్రోత్ అనేది ఉండదు.